నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణः హవిరాసంజుహోదనः యస్య భాంతిరస్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవసానः అగ్నిర్నో దేవः సువిదే దధాతు విష్ణోశ్చ శ్రియం దధాతు పశుపతిం చ పశుం దధాతు కుబేరం చ ధనం దధాతు మాసే మాసే ఫలమాదిత్యం దద్యాత్ చంద్రకళాం చ మంగళ సుమంగళం చ బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రైర్మంత్రరహస్యం చ శుక్రసౌఖ్యం చ శనిం శాంతం చ రాహుం రాజ్యం చ కేతూనాం సహస్రగావో విభవం దధాతు. నమో నమో భవతి జాయమానో కేతుర్షసామేత్యగ్రే భాగం దేవేర్యో విదధాత్యాయంత్ర చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః.
సుమంగళీయం మధురిమాగం
సమేతమస్యతా
సౌభాగ్యం శ్రీరత్తాయాధాస్త్వం విపరేతనాః ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం
దీర్ఘమాయుః.
అస్య యజమాన్యస్య చిక్కేళ్లగోత్రోద్భవస్య వేమిరెడ్డి వంశోద్భవస్య శతభిషా నక్షత్రే జాతస్య ప్రభాకరరెడ్డి నామధేయస్య యజమానస్య శ్రవణా నక్షత్రే జాతాయాः ప్రశాంతిరెడ్డి నామ్యాः ధర్మపత్న్యా సహ చిరంజీవినः భరణీ నక్షత్రే జాతస్య కుమారస్య అర్జున్ రెడ్డి నామధేయస్య హస్తా నక్షత్రే జాతాయాः లక్ష్మీ ఐషితనామ్యాः ధర్మపత్న్యా సహ పునర్వసు నక్షత్రే జాతస్య అగస్త్యరెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. యజమాన్యోః యజమానస్య జన్మ నక్షత్రవశాత్ జన్మరాశివశాత్ జన్మాంశవశాత్ జన్మలగ్నవశాత్ చాంద్రగోచారవశాత్ హోరాత్రేక్కాణవశాత్ నవాంశవశాత్ ద్వాదశాంశవశాత్ త్రింశాంశవశాత్ త్రింశత్ అంశకానాంశవశాత్ సూచిత సంభవిత సమస్త గ్రహ పీడా పరిహారోస్తుతి భవంతః శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. అధిదేవత ప్రత్యుదేవత.
దేవతా సహిత కృత్తికాది భరణ్యంత సప్తవింశతి నక్షత్ర దేవతా సహిత యజమానస్య జన్మ నక్షత్ర నామ నక్షత్ర దేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతా దివ్యానుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాః ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తై గ్రహాణాం అత్యంత ఆనుకూల్య అతిశయ శుభాని ప్రాప్తిరిస్థితి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. యజమానస్య జన్మజాతకే వర్తమాన వర్తిష్యమాన ఆగామి సూచిత సమస్త గ్రహ పీడా పరిహారోస్థితి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. యజమానస్య ఆయుష్యాభివృద్ధిరస్తు దేహ ఆరోగ్య సిద్ధిరస్తి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. గృహే శాంతి తుష్టి పుష్టిశ్చాస్తి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. గృహే మహాలక్ష్మీదేవ్యాः స్థైర్య నిత్య నివాస సిద్ధి ద్వారా ధన కనక వస్తువాహనష్టైశ్వర్యాభివృద్ధిరస్తి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. యజమానస్య వేమిరెడ్డి వంశాభివృద్ధిస్థితి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. చిట్టేళ్ల గోత్రాభివృద్ధిస్థితి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. నిరంతరం శ్రీమద్ గంగా కామాక్షి దేవి సమేత శ్రీరామలింగేశ్వరస్య దివ్యానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తి భవంత శ్రీమంతో మహంతో అనుగృహ్ణంతో. ఆచరతు వ్రత సువ్రతమస్తు.
జన్మదినోత్సవాంగభూతస్మిన్ వత్సరే సమస్త శుభాని ప్రాప్తిరస్తు.
తథా పరివార సమేతం బుధగ్రహం ఆవాహయామి బుధాయ నమః, సౌమ్యాయ నమః, సౌమ్యచిత్తాయ నమః, సుముఖాయ నమః, శుద్ధిజాతసంభూతాయ నమః, సత్యవాసాయ నమః, శ్రీరామతే నమః, సోమృతి ప్రతీకాయ నమః, శ్రీమతే నమః, అధిదేవతా ప్రత్యదేవతా నమస్కారాన్ని సమర్పయామి. ప్రియంగు సహిత శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణ ఉపేతం తం బుధం ప్రణమామ్యహం. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ ధారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి పృథివీయ ఉపశాంతయే బుధాయ
యజమానస్య చిట్టేళ్లగోత్రోద్భవస్య వేమిరెడ్డి వంశోద్భవస్య ప్రభాకరెడ్డి నామధేయస్య ప్రశాంతమనామపత్యాయः ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య బాంధవశతపుత్రకస్య అర్జునుడి నామధేయస్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థే అస్మిన్ జన్మదినోత్సవాంగభూత అస్మిన్ వత్సరే ప్రాతఃకాల యావశ్చక్తి ధ్యానమవాహనాది షోడశోపచార పూజా విధానేన కామాఖ్య సమేత రామలింగేశ్వర స్వామి దేవతా పూజాఖ్యం కర్మ కరిష్యమాణః పూర్వోక్త దేవంగణ విశేషణ విశిష్టాయాం తిరుగతో గురుగోత్రోద్భవస్య వాసు నామధేయస్య ధర్మపత్న్యాः సంధ్యా నామవత్యాः ఉజ్వల్ నామధేయస్య మేఘశ్యాం నామధేయస్య సహ కుటుంబస్యాభివృద్ధ్యర్థం కౌమండలగోత్రోద్భవస్య సురేష్ కృష్ణ నామధేయస్య పూజా నామవత్యాः అమరేశ్వర నామధేయస్య పురోక్షిత్ మోక్షిత్ మోక్షిత్ నామధేయస్య కుమారస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మనయోర్దంపత్యోः వత్సరే చెప్పండి.
నమః, గోమతిప్రియాయ నమః, గోమతిప్రియాయ నమః,
దేవమనగోత్రోద్భవస్య.
ఈరోజు ముందుగా మా అమ్మగారైన ప్రశాంతమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా కోరు నియోజకవర్గ తల్లిగారైన మా ప్రశాంతమ్మ గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాసన ఆధ్వర్యంలో గుళ్ళో ప్రత్యేక పూజలు జరపడం జరిగింది. మా అమ్మగారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో మరియు ఉన్నత శిఖరాలు అందుకోవాలని పూజా కార్యక్రమం మా పాలక మండలి ఆధ్వర్యంలో వాసన జరపడం జరిగింది. అదేవిధంగా మారేడు చెట్లు మా అమ్మగారు ఒక పుట్టినరోజు సందర్భంగా మారేడు చెట్లు గుళ్ళో నాటడం. అదేవిధంగా నేను ఎందుకు ముందుగా మా నియోజకవర్గ తల్లిగారని అన్నానంటే, ఈరోజు రైతులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సస్యవలంగా పంటలు పండించుకుంటా, అదేవిధంగా యూరియా కొరత లేకుండా, అదే అదేవిధంగా రైతులకి ఏ విధంగా కష్టపడుతున్నారంటే నీరు సమస్య చాలా తీవ్రంగా ఉండింది. ఆ నీరు సమస్యని తీరుస్తా ఆ కాలువలు ఎలా కళ్ళు ఎలవబడే సందర్భంలో రైతులు ఇబ్బంది పడుతుంటే ఎలా నీళ్లు కూడా పడకుండా ఎలా కాలువలు తవ్వించడం ఏ ఒక్కరికి సాధ్యం కాని విధంగా రైతులు సంతోషంగా ఉండటానికి కారణం మా అమ్మగారైన ప్రశాంతమ్మ గారు. ఎటువంటి ఇట ఈ విధంగా అదే అదే రైతులే కాకుండా ఊళ్ళో సమస్యలు కానీ ఇది ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి ఒక్క సమస్య తీరుస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న మా అమ్మగారికి ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, సంతోషంగా ఉండాలని మా రామతీర్థం ప్రజానీకం తరపున నేను కోరుకుంటున్నాను.
శివాయ. అందరికీ మాతృ మాతృ సమానమైనటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మా తల్లి గారు ప్రశాంతమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలోకి ప్రత్యేక పూజలు జరపడం జరిగింది. అట్లాగే మేడం మేడం గారు చెప్పినట్టుగా ఈరోజు మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మన ఈ మల్లేటి మల్లే మారేడు చెట్లని ఒక గుడికి మనం ఈరోజు అన్ని అంటే కార్యక్రమం జరపడం జరిగింది. అట్లాగే ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇలా కోవూరు నియోజకవర్గానికి శాశ్వతంగా ఆమె ఎమ్మెల్యేగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని, అట్లాగే ఇంకా ఎక్కువ ఎక్కువ పదవులు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.
నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మా రామతీర్థం రామచంద్రాపురం పంచాయతీల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులని కార్యకర్తలని అందరం కలిసి ఈరోజు వాసు గారి నాయకత్వంలో అజ్రా సురేష్ కృష్ణ గారు చైర్మన్ గారి సహాయ సహకారాలతో ఈరోజు పాలక మండలి సభ్యులందరూ కలిసి పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా శివాలయంలో మారేడు చెట్లు లేవు. వాసు గారిని మేము రిక్వెస్ట్ చేయడం వల్ల ఈరోజు మారేడు చెట్లు అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా మారేడు చెట్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా గుడి పరిసర ప్రాంతాల్లో నాటి వాటిని పరిరక్షిస్తామని, అదేవిధంగా మరి కొద్దిసేపట్లో వెంకటనారాయణపురం పంచాయతీ రామచంద్రపురం పంచాయతీలో వెంకటాపురం గ్రామం దగ్గర అమ్మగారి కేక్ కటింగ్ ఉంది. అక్కడి నుంచి అక్కడికే వెళ్తాము. తదుపరి కార్యక్రమం వెంకటాపురం గ్రామంలో జరుగుతుంది.
ముందుగా ఆ శివపార్వతి భక్తులకు శివపార్వతి భక్తులకు మా నమస్కారాలు. ఈ రోజున శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల కోసం ఈ రోజున ప్రత్యేక పూజలు జరిపినాము. మేము మా వాసు గారి ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారు, మేము పాలక మండలి సభ్యులు, తదుపరి మిగతా నాయకులందరం కూడా కలిసి ఈ ప్రత్యేక పూజలు జరిపించి ఇలాంటి పూజలు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి పుట్టినరోజులు ఆ మేడం గారు ఎన్నో.
దళం చెట్లు తెచ్చారు. అది నాటి ఆ స్వామి గుర్తింపుగా ఎలకాల సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం ఆయ.
రెండు చేతులు పెట్టానా?
పర్లేదు.
అదే.
ఇప్పుడు మేము పదకొండు పంచాలా దాన్ని తలా ఉంది.
సరేనా?
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe my channel.